గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వరద ముంపుకు గురైన ప్రాంతాల్లో ప్రజల ఆకలి తీర్చేందుకు జనసేన పార్టీ నాయకులు నారా శేషు ముందుకు రావడం అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. సోమవారం 5,000 ఆహార పొట్లాలను వరద బాధితులకు పంపించే వాహనాన్ని ఎమ్మెల్యే చంటి, ఎస్ఎంఆర్ పెదబాబు, నారా శేషుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా శేషును అభినందిస్తూ ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ యువ నాయకులు కొట్టు మనోజ్, పలువురు కార్పొరేటర్లు, కూటమి నేతలు పాల్గొన్నారు.
అందరూ ఎంతో కొంత చేయూత ఇస్తేనే కానీ అవదు. ఒక్కళ్ళే లక్షల లక్షల ప్యాకెట్లు చేయాలన్నా కూడా అయ్యే పరిస్థితుల్లో లేని పరిస్థితుల్లో మరి అన్నింటిలో కూడా మున్సిపాలిటీ వారికి కానీ, కలెక్టర్ ఆఫీస్కి కానీ, అలాగే పక్కా ఎవరైతే స్వచ్ఛంద సంస్థలు ఉన్నారో అందరికి కూడా పురమాయించడం జరుగుతుంది. అందులో భాగంగా అది తెలుసుకుని మరి ఎన్ ఫౌండేషన్ వారు, అలాగే జనసేన నాయకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ కార్యకర్తలు వాళ్ళందరూ కలిపి మనం కూడా ఈ పంపిస్తే బాగుంటుంది, పవన్ కళ్యాణ్ గారు జన్మదినం సందర్భంగా మనం కూడా అందజేసినట్టు అవుతున్న ఉద్దేశంతో వారు మరి ఈ విధంగా పంపించడం మరి నారా శేషు గారిని ఈ సందర్భంగా ఆయన్ని అభినందిస్తున్నాను. సేవా కార్యక్రమ దృక్పథంతో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కోరుకున్నారో మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా నిరంతరం కూడా ప్రజల్లో ఉంటూ ఈ 2 రోజుల నుంచి కూడా వర్షాభావిత ప్రాంతాల్లో ఎవరైతే ప్రజలు ఇబ్బంది పడ్డారో మరి నీటిలో కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి ధైర్యం చెప్తూ మేమున్నాం, మీకేమీ ఇబ్బంది లేదు అని చెప్పి చెప్తాం జరుగుతుందో మరి వాళ్ళందరికీ భరోసా కల్పించడానికి, ఎవరికి ఇబ్బంది పడకుండా ఉండటానికి ప్రతి ఒక్కరు కూడా సేవా దృక్పథంతో ప్రతి ఒక్కరు చేయాలనే ఉద్దేశంతో అందరికీ కూడా ఈ దాతృత్వాన్ని చాటే నిమిత్తంలోనే ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఎవరు చేయగలిగింది వాళ్ళు ఈ 2 రోజులు చేస్తే వాళ్ళని కూడా మరి చేయూత ఇచ్చినట్టు అవుతుంది. విపత్తు వచ్చినప్పుడు ఇటువంటి ఆదుకుంటేనే మనిషిలో మానవత్వం అనేది పెరుగుద్దని సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
గౌరవ మేయర్ గారి ఆదేశాల మేరకు ఏలూరు నగర కార్పొరేషన్ పరంగా మరి ఈ రోజున ఉదయం 10,000 మందికి, సాయంత్రం 10,000 మందికి, రేపొద్దున 10,000 మందికి, రేపు సాయంత్రం 10,000 మందికి ఆహార పొట్లాలు విజయవాడ పంపిణీ చేయడం జరుగుతున్నది. మరి దానిలో భాగంగానే మరి ఈ రోజున ఎన్ హోటల్స్ అధినేత, మరి సుజుకి షోరూమ్స్ అధినేత అయినటువంటి నారా శేషు గారు కూడా మరి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అయినప్పటికీ కూడా మరి వరదలో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలందరికీ కూడా సేవా కార్యక్రమం చేయాలి, వాళ్ళందరికీ కూడా ఆహారం పంపించాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో మరి ఈ రోజున 5,000 మందికి మరి వెజిటబుల్ బిర్యానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి మరి గౌరవ శాసనసభ్యులు చంటి గారి చేతుల మీదుగా మరి కార్యక్రమాన్ని చేపట్టి మరి విజయవాడ వరద బాధితులందరికీ కూడా ఆదుకునే విషయంలో ఆయన పెద్ద మనసు చేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు గౌరవ శాసనసభ్యులు వారు మేమందరం కూడా ఆయనకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మళ్ళీ ఫ్రెష్గా తీసుకోండి.
అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన ఆదేశాల మేరకు వరద బాధితులకు కృష్ణా జిల్లా విజయవాడలో 5,000 మందికి ఆహార పొట్లాలు మరియు బిస్కెట్ ప్యాకెట్స్, వాటర్ ప్యాకెట్స్ తీసుకెళ్ళడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పొద్దున్న పిలుపునిచ్చారు. నా బర్త్డే కేకులతోనో లేదంటే అట్టహాసంగా కాకుండా నలుగురికి ఉపయోగపడేట్టు వరద బాధితులను ఆదుకునేటట్టు చేయండి అని ఆయన పిలుపు మేరకు మన చంటి గారి, మన స్థానిక మన శాసనసభ్యులు చంటి గారు మరియు ఎస్ఎంఆర్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ ఆహార పొట్లాలు తీసుకెళ్ళడం జరుగుతుంది.